సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. భట్టి విక్రమార్క కీలక ప్రకటన, మహిళలకు మరో అదిరిపోయే గుడ్ న్యూస్. కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఆరు గ్యారంటీలు ఏ విధంగా తోడ్పడ్డాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. అందుకే ప్రభుత్వం ఏర్పాటు చేయగానే ఆరు గ్యారంటీలతో పాటు ఇతర హామీలను సైతం అమలు చేయడానికి రేవంత్ సర్కారు శాయశక్తుల ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే పలు కీలక హామీలు నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా సంచలన ప్రకటన చేసింది. భద్రాద్రి శ్రీరాముడి సన్నిధిలో ఆర్థిక మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ప్రకటన చేశారు. ప్రకటన తెలంగాణ మహిళలకు సంబంధించిందే. అదిరిపోయిందిగా. త్వరలో మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని కూడా భట్టి కీలక ప్రకటన చేశారు. కాంగ్రెస్ పాలనలో మహిళలను మహాలక్ష్మిలాగా చూసుకుంటామని ఈ సందర్భంగా మంత్రి చెప్పుకొచ్చారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించామన్న మరోసారి ఆయన గుర్తు చేశారు. జీతాలు సకాలంలో అందని ఆశా వర్కర్లు, అంగన్వాడీ సిబ్బంది జీతాలకు ఇబ్బంది లేకుండా చేస్తామని కూడా ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పథకాలతో ఇందిరమ్మ రాజ్యం పాలన కొనసాగుతుందన్నారు. కాగా మహిళలకి ఇది నిజంగానే అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. భద్రాద్రి రాముడి సన్నిధిలో భట్టి చేసినటువంటి ఈ కీలక ప్రకటనతో తెలంగాణ మహిళలు హర్షం వ్యక్తం చేశారు. సోషల్ మీడియా వేదికగా మహిళా సంఘ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఎన్నికల ముందే ప్రకటన. తెలంగాణలో త్వరలో పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. పదిహేడు పార్లమెంట్ ఎన్నికల స్థానాలు రాష్ట్రంలో పన్నెండు నుంచి పదిహేను గెల్ గెలవాలన్నదే కాంగ్రెస్ ప్రధాన టార్గెట్. ఇందుకోసం అధికార పార్టీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ప్రతిపక్షాలకు ఊహకందని రీతిలో ఏమాత్రం కాంగ్రెస్కు దరిదాపుల్లో రానివ్వకుండా ప్రభుత్వం ఇలా కీలక ప్రకటన చేసుకుంటూ వెళ్తుంది. ఈ క్రమంలోనే తెలంగాణ ప్రజలకు అన్ని శుభవార్తలు చెప్తూ వస్తుంది సర్కార్. ఎన్నికలను దృష్టిలో పెట్టుకోని సరిగ్గా నోటిఫికేషన్ ముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రకటన చేసిందనే ఆరోపణలు బీఆర్ఎస్, బీజేపీ నుంచి వస్తున్నాయి. ఈ విమర్శలు, ఆరోపణలకు అధికార పార్టీ నేతలు నుంచి ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి. మరి ఈ ప్రకటనలు శుభవార్తలు చెప్తున్నా రేవంత్ సర్కారుకు పార్లమెంట్ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు ఎన్ని సీట్లు కట్టబెడతారో చూడాలి మరి. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని.